ముఖ్యమంత్రి కావాలనుకుంటున్న జగన్మోహన్ రెడ్డి ఆ పదవిలో కూర్చోవడానికి తనకున్న అర్హతలు ఏమిటో ఇంతవరకు నిరూపించుకోలేకపోయారు. తన తండ్రి వయసున్న ముఖ్యమంత్రి chandrababuను చెప్పుతో కొట్టాలి, కాల్చి పారేయాలి అంటూ తిట్టిపోయడం ద్వారా ముఖ్యమంత్రి పదవి దక్కలేదన్న అసహనాన్ని జగన్మోహన్ రెడ్డి పదే పదే ప్రదర్శిస్తూ వచ్చారు. అవినీతి కేసులలో విచారణ ఎదుర్కొంటూ కూడా ఇతరులను అవినీతి పరులని విమర్శించగల తెంపరితనం ఆయన సొంతం. అనంతపురం జిల్లాలో ఏర్పాటు చేసిన కియా మోటార్స్లో కూడా జగన్మోహన్ రెడ్డికి అవినీతే కనిపించింది అంటే ఆయన మానసిక పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. ఇతర రాష్ట్రాలలో పోటీని తట్టుకుని నానా అగచాట్లు పడితే కానీ కియా మోటార్స్ సంస్థ రాష్ట్రానికి రావడానికి అంగీకరించలేదు. తమిళనాడులో అధికారంలో ఉన్నవారు కక్కుర్తి పడడం వల్లనే కియా మోటార్స్ తమిళనాడుకు రాకుండా పోయిందని ఆ రాష్ట్రానికి చెందిన ఒక ప్రముఖ పారిశ్రామికవేత్త చేసిన వ్యాఖ్యలు ఇక్కడ గమనార్హం. అయితే జగన్మోహన్ రెడ్డికి ప్రతి దాంట్లోనూ కుంభకోణమే కనిపిస్తూ ఉంటుంది. బహుశా తండ్రి అధికారంలో ఉన్నప్పుడు తాను పొందిన ప్రతిఫలాలను దృష్టిలో పెట్టుకుని ఆయన అలా భావిస్తుండవచ్చు. జగన్మోహన్ రెడ్డితో గతంలో తనకు ఎదురైన అనుభవాలు గుర్తుకు తెచ్చుకున్న ఒక పారిశ్రామికవేత్త ప్రస్తుతం ఏపీలో జరుగుతున్న ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని వ్యాఖ్యానిస్తూ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే ఇక ఆంధ్రప్రదేశ్ గురించి మర్చిపోవచ్చు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టి కేసుల్లో ఇరుక్కోవడానికి ఏ ఒక్క పారిశ్రామికవేత్త కూడా ముందుకు రారు అని అన్నారు. కడపలో ఒక పరిశ్రమ ఏర్పాటు చేస్తానంటే అందులో వాటా కోసం జగన్మోహన్ రెడ్డి నన్ను ఎంతలా బెదిరించారో నేను మర్చిపోలేదు. రాజశేఖర్ రెడ్డి ఆర్థికంగా కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకున్న నాకే అటువంటి దుస్థితి ఏర్పడింది. అందుకే జన్మలో జగన్మోహన్ రెడ్డి ముఖం చూడకూడదని నిర్ణయించుకున్నాను అని మరో పారిశ్రామికవేత్త వ్యాఖ్యానించారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్ పాలిట వైపరీత్యమే అవుతుందని ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి వ్యాఖ్యానించారు. రాజశేఖర్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు జరిగిన సంఘటనలను ఈ సందర్భంగా ఆయన గుర్తుకు తెచ్చుకున్నారు. ముఖ్యమంత్రి పదవి కోసం కాంగ్రెస్ పార్టీకి 1500 కోట్ల రూపాయలు చూపిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని జమ్మూ కాశ్మీర్ మాజీ ముఖ్యమంత్రి ఫరూక్ అబ్దుల్లా తాజాగా ఆరోపించడం తెలిసిందే. డబ్బుతో అధికారం కొనుక్కున్న వాళ్ళు అధికారంలోకి వచ్చాక ఏం చేస్తారో అందరికీ తెలిసిందే. తన కుమారుడి కష్టాన్ని ప్రజలందరూ తన కష్టంగా భావించాలని శ్రీమతి విజయలక్ష్మి కోరుకుంటున్నారు. ముఖ్యమంత్రి పదవి అందకపోవడమే జగన్కు ఎదురైన కష్టం. ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ జగన్ ముఖ్యమంత్రి అయితే ఆంధ్రప్రదేశ్కే కష్టం వస్తుంది అని మరో సీనియర్ ఐఏఎస్ అధికారి వ్యాఖ్యానించారు. జగన్ పుణ్యమా అని మా వాళ్ళు చాలామంది కేసుల్లో ఇరుక్కుని కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. మళ్ళీ ఆ కష్టాలు ఎవరికి రాకూడదని ఆయన అభిప్రాయపడ్డారు. మంత్రులు, అధికారులు, పారిశ్రామికవేత్తలు జైళ్లకు వెళ్లడం ఎప్పుడైనా చూసామా? జగన్మోహన్ రెడ్డి పుణ్యమా అని మన మంత్రులు, ఐఏఎస్ అధికారులు జైలుకు వెళ్లారు అని తెలంగాణ సీఎం కేసీఆర్ కూడా బహిరంగంగానే విమర్శించారు. అదే జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కావాలని ఇప్పుడు కేసీఆర్ కోరుకుంటున్నారు. దేశానికి చౌకీదార్నని చెప్పుకునే ప్రధాని నరేంద్ర మోదీ కూడా జగన్మోహన్ రెడ్డి ఏపీ సీఎం కావాలనుకుంటున్నారు. ఇందులోని మర్మం ఏమిటో ఆంధ్రప్రదేశ్ ఓటర్లు అర్థం చేసుకుంటే మంచిది. రాజశేఖర్ రెడ్డిని దృష్టిలో పెట్టుకుని జగన్కు మద్దతు పలుకుతున్న వారు ఆ ఇద్దరి మధ్య వ్యత్యాసాన్ని తెలుసుకోలేకపోతున్నారు.